వరంగల్ నగరంలో సిపిఐ జిల్లా ద్వితీయ మహాసభలు గురువారం లింగాల వెంకట్రామయ్య నగర్ రోటర్ కమ్యూనిటీ హాల్లో సిపిఐ రెండవ మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఈ సభలకు ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి హాజరై మాట్లాడుతూ రాజ్యాంగంలో పొందపరిచిన అంశాలను తుంగలో తొక్కుతూ రచయితలను, కవులను, కళాకారులను, విద్యావేత్తలను అణిచివేస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థను మంట కలుపుతున్నారని తెలిపారు. నిరుద్యోగం, ఆకలి, దారిద్ర్యం నిరంతరం పెరుగుతున్న పేదలకు విద్య, వైద్యం అందక ప్రజల ఆందోళనకు గురవుతున్నారని కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఆపరేషన్ కగారు పేరుతో కేంద్రం ఆదివాసులను హత్య చేస్తుందని, కమ్యూనిస్టులను అంతం చేయాలని కుట్ర చేస్తుందని అన్నారు. తాను చేపట్టిన మరణకాండలను నిలిపివేయాలని సిపిఐ మొదటి నుండి పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాస్, మేకల రవి, రమేష్, సదయ్య, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్కే బాష్మియా, గన్నారపు రమేష్, లక్ష్మణ్, అక్కపల్లి రమేష్, బుస్స రవీందర్, బద్రి కేశవులు, మునేశ్వర్, కృష్ణ, శంకరయ్య, కాశీం, కుమారస్వామి, రాజు, అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
స్థాపించబడి వందేళ్ళు పూర్తవుతా ఉన్నాయి. వందేళ్ల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాట ఉద్యమాలు నిర్వహించింది. దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేసింది, జైళ్ల పాలైంది. మీరట్ కుట్ర కేసులు, అలాగే కాన్పూర్ కుట్ర కేసులు, కేశవ కుట్ర కేసులు ఎదుర్కొంది. తెలంగాణలో కూడా ఆనాడు నైజాంను గద్దించేటువంటి సాయుధ పోరాటాన్ని నిర్వహించింది. దున్నేవాడికే భూమి ఎడ్డిశాఖ రద్దని చెప్పి పది లక్షల ఎకరాల భూములు వంచి పేదల పక్షం నిలబడింది. ఈ మధ్యకాలంలో కూడా మన కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌరాకులం కాలరాసిన తీరు పట్ల కూడా ఎప్పటికప్పుడు నిరసిస్తున్నది. అంతేకాకుండా ఈ మధ్య ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను రెండు వేల ఇరవై నాడు ఇరవై ఆరు మార్చి ఆఖరి వరకు అంతం చేస్తానని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ఖబర్దార్, మీరు ఆక్సిజనిజాన్ని ఎన్కౌంటర్ చేయజాలరు, మీరు డ్రోన్లు వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, కానీ మీరు ఈ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలలో ములుగు జిల్లా పరిధిలో దండకారణ్యంలో మీరు పారా మిలిటరీ బలగాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా దాడులు చేస్తూ చేస్తున్నారు. ఓ రకంగా బూటకం ఎన్కౌంటర్ చెప్తా ఉన్నారు. నంబూరు కేశవరావు మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి అయితే బూటకం ఎన్కౌంటర్ అని చెప్పి లోకమంతా కూరైపోసింది. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమంటే కూడా కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. అలాగే ఇవాళ సింధూర్ ఆపరేషన్ పైన పార్లమెంట్లో దద్దరింపు చేస్తూ ఉన్నారు పూర్తిగా. అది మరి సింధూర్ ఆపరేషన్కు సంబంధించి చూస్తే ఆనాడు శ్రీనగర్లో జరిగినటువంటి ఇరవై ఎనిమిది మంది అమాయకులను టెర్రరిస్టులు పొట్టన పెట్టుకున్నప్పుడు నిఘా వైఫల్యాన్ని కూడా మరి మోడీ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. ఇలాంటి దుర్మార్గాల పట్ల సిపిఐ పౌరహక్కులను కాలరాసిన తీరు పట్ల నిరసిస్తున్నది. ప్రశ్నించే గొంతుకలపైన రాజద్రోహం కేసు పెట్టి ప్రొఫెసర్ సాయిబాబా నుండి వరార్ణ నుంచి ఇంకా అనేక మంది పైన కేసులు పెట్టి మరి వాళ్ళను చిత్రహింస పాలు చేసినటువంటి పరిస్థితి. లేకుంటే వాళ్ళని ఇంకా అసలు ప్రజాస్వామ్యం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ ఇంకా రాజద్రోహం అంటే రాజుల పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజల పరిపాలన అయినప్పుడు కూడా మోడీ ప్రభుత్వం మొండిగా మరి అలా రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులే ప్రజలకు అందట్లేదు, చెందట్లేదు. కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు. కానీ మరి అన్ని విధాలు కూడా ఆంక్షలు పెట్టి ప్రజలపైన కూడా బలప్రయోగం చేసి మరి మానసిక హింసకు గురి చేసేటువంటి, ప్రశ్నించే గొంతుకలు నొక్కేసి లేకపోతే జైలపాలు చేసి కేసులు పెట్టే పరిస్థితి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న కాలంలో కూడా మరి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అలాగే నిజంగా చెప్పాలంటే విజయ్ మాల్యా లేకుంటే ఈ నీరవ్ మోడీ ఇలాంటి దొంగలకు అందాని, ఆదాని, అంబానీ వాళ్ళ కార్పొరేట్ సంస్థలకు కూడా కోట్లాది రూపాయల సహజ వనరులు కట్టబెడుతూ మరి ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి ఉంది. ఓవైపున రైతులకు మూడు చట్టాలు తెచ్చి వాళ్ళని మోసం చేసింది. కార్మికులకు సంబంధించి ఇరవై తొమ్మిది చట్టాలు తీసుకొచ్చి చట్టాలుంటే నాలుగు కోట్ల కింద విభజించి మరి సమ్మె హక్కును కూడా రద్దు చేస్తా ఉండండి. ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు కోట్ల కింద విభజించే కుట్ర చేసింది కాబట్టి దానికి నిరసనగా మరి సార్వత్రిక సమ్మెలు మన పోయిన నెల తొమ్మిదో తారీఖు నాడు కూడా జరిగినాయి. కాబట్టి ఇవాళ రానున్న కాలంలో కూడా సీరియస్గా ఈ కేంద్ర ప్రభుత్వం తీరుతెన్నులపైన, మోడీ ప్రభుత్వం అనుసరించే విధానాలపైన మరి రైతుల పక్షాన, కూలీల పక్షాన, కార్మికుల పక్షాన, యువజన పక్షాన, మహిళల పక్షాన ఉద్యమాలు పోరాటాలు చేయాల్సిన అవసరం భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా అన్ని ఎర్రజెండా పార్టీలందరినీ ఒక వేదిక మీదకి రమ్మని, తద్వారా ఈ దేశంలో ప్రత్యామ్నాయ
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.